తూర్పుగోదావరి జిల్లా అమలాపురం నియోజకవర్గం ఉప్పలగుప్తం మండలం గొల్లవల్లి గ్రామంలో పాస్టర్ తోకల శరత్ బాబుపై ముగ్గురు దుండగులు దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. గొల్లవల్లి గ్రామం సూర్యనగర్లో నివాసం ఉంటున్న పాస్టర్ తోకల శరత్ బాబు దేవుని సేవ చేస్తున్నారు. ఆయన ఇంటి ఎదురుగా పార్కింగ్ చేసిన బైక్ అదే గ్రామానికి చెందిన పరమట సూర్యప్రకాష్ బైక్ను అపహరిస్తుండగా అది చూసిన తోకల శరత్ బాబు బయటకు వచ్చి అతడిని అడ్డుకోవడంతో పరమట సూర్యప్రకాష్ అతనితోపాటు వచ్చిన మరో ఇద్దరు వ్యక్తులు దేవరపల్లి వెంకటేశ్వరరావు, దేవరపల్లి రాంబాబు కలిసి పాస్టర్ తోకల శరత్ బాబు మీద తిరుగుబాటు చేసి తీవ్రంగా కొట్టి కర్రలతో దాడి చేసి గాయపరిచారు. ఆయన కేకలు వేస్తుండగా అతని తల్లి తండ్రులు బయటకు వచ్చి అడ్డుకొనుగా వృద్ధులని కూడా చూడకుండా నిర్దాక్షిణ్యంగా వారిని కూడా కర్రలతో కొట్టి గాయపరిచారు. అనంతరం గాయపడిన దెబ్బలతో ఉప్పలగుప్తం పోలీస్ స్టేషన్కి తల్లిదండ్రులతో కలిసి వెళ్లి ఫిర్యాదు చేశారు. ఈ ఘటనపై All India Christian Federation ASF Amalapuram division అధ్యక్షులు యార్లగడ్డ పరంజ్యోతి బాబు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పాస్టర్ శరత్ బాబు వారి తల్లిదండ్రులను పరామర్శించి జరిగిన సంఘటనపై తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాస్టర్ శరత్ బాబు మీద దాడి జరగడం చాలా దారుణం అని, దాడి చేసిన దుండగులను వెంటనే శిక్షించి ఇటువంటి సంఘటనలు ఏ పాస్టర్ మీద జరగకుండా చూడాలని కోరారు. రాబోయే కాలంలో సేవకులపై ఇటువంటి దాడులు జరిగితే చూస్తూ ఊరుకోమని, దాడి చేసిన దుండగులను వెంటనే శిక్షించాలని డిమాండ్ చేశారు. ఇటువంటి సంఘటనలు మరి ఎక్కడ క్రైస్తవ సమాజంపై పునరావృతం కాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు.
నా పేరు తోకల శరత్ బాబు. మా నాన్నగారి పేరు బాబురావు. మాది గొల్లవెల్లి సూర్యానగర్లో ఉంటున్నామండి. ఈరోజు సాయంత్రం మా ఇంటి మీదకి ముగ్గురు మా ఇంటి ముందు ఉన్నటువంటి బండి పట్టుకుని వెళ్ళిపోతూ ఉండగా ఎందుకు పట్టుకెళ్తున్నామని అడిగితే ముగ్గురు కలిసి నన్ను ఇష్టం వచ్చినట్టు కొట్టి నా నాన్నగారిని మా అమ్మగారిని కూడా కొట్టి దోసేశారు. పరమట సూర్యప్రకాష్, అలాగే దేవరపల్లి వెంకటేశ్వరరావు, అతని స్నేహితుడు దేవరపల్లి రాంబాబు, వీళ్ళు ముగ్గురు నన్ను పరిగెట్టించి కొట్టించి, నా నాన్నగారిని 80 సంవత్సరాల వయసు, నా అమ్మగారు 70 సంవత్సరాల పైనే వయసు, నిర్దాక్షిణ్యంగా పెద్దవారిని కూడా చూడకుండా కర్రలతో కొట్టారు. నేను కుర్చీతో అడ్డ పెట్టుకున్నాను. ఆ కుర్చీని విసిరేశాను. నాకు ప్రాణభయంతో నేను పరిగెట్టుకుంటూ అటు ఇటు తిరిగాను. చాలా కక్షతో నా ప్రాణం తీసేస్తానని, నా పిల్లలు, నా చిన్న పిల్లలతో నేను బతకనివ్వను, ఆ ఇంట్లో ఉండకూడదు, ఇల్లు ఖాళీ చేసి ఊరు విడిచిపెట్టి వెళ్ళిపో అన్నారు. నాకేం చేయలేదు తెలియని పరిస్థితుల్లో నేను ఎస్పీ గారికి జరిగిందంతా పంపించాను. ఎస్ఐ గారు కూడా కంప్లైంట్ పెట్టాను మోపల్గుప్తం పోలీస్ స్టేషన్లో.
దయచేసి నాకు ప్రాణ రక్షణ కల్పించాలని కోరుతున్నాను. ప్రస్తుతం నేను గవర్నమెంట్ హాస్పిటల్ అమలాపురంలో నేను జాయిన్ అయి ఉన్నాను. మా అమ్మగారు అలాగే మా నాన్నగారు కూడా హాస్పిటల్లో ఘోరంగా ఈ వయసులో వారు దయచేసి ఎస్పీ గారు, అలాగే డిఎస్పీ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు, ఎన్నోసార్లు నేను కంప్లైంట్ పెడుతున్నాను పోలీస్ స్టేషన్లో. నా వైపు న్యాయం జరగట్లేదు. నన్ను బలహీనం చేసి ఏకస్తం చేస్తూ ఉన్నారు. ఈ సమయంలో మీడియా ద్వారా తెలియజేస్తూ ఉన్నాను. దయచేసి నన్ను రక్షించండి, నన్ను కుటుంబాన్ని ప్రాణ రక్షణ కల్పించమని కోరుచున్నాను. అందరికీ నమస్కారం.